హాయ్ అండి అందరికీ, welcome back to my channel Bhavani daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఇప్పుడైతే పిల్లలకి స్నాక్స్ అయితే చేస్తున్నానండి. పిల్లలకైతే ప్రాన్స్ మంచూరియా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లల స్కూల్ నుంచి వచ్చేసరికి ఇదిగోండి, ఇక్కడైతే కేజీన్నర అయితే ప్రాన్స్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుని అయితే శుభ్రంగా కడుక్కుందామండి. అప్పుడు మనకి అవి అయితే నీచు వాసన అయితే రాకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఉప్పు పసుపు వేస్తే కడిగేసి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఒక బౌల్లో ఇందులో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఏమో గరం మసాలా, ఒక స్పూన్ ఉప్పు వేయాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇదిగోండి, ఒక స్పూన్ అయితే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేయాలండి. ఇదిగోండి, ఇప్పుడు 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ అండి, ఒక స్పూన్ అయితే మైదా. ఇక్కడ మీరు మైదా ప్లేస్లోనూ రైస్ ఫ్లోర్ కానీ వేసుకోవచ్చండి. బియ్యం పిండి అండి, అదైనా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ అయితే వేసుకుని అయితే బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ అయితే ఏమీ వేయని అవసరం లేదండి. మనకి రొయ్యల్లో ఉన్న చెమ్మ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇదైతే బాగా కలిపండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే పెడదామండి. ఇదిగోండి, బాగా మొత్తం కలిసేటట్టు అయితే కలపాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టుకునండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే బాగా హీట్గా అయితే ఉండాలండి. మనకి ఆయిల్ అనేది చాలా హీట్ అయితే ఉండాలి. ఎందుకంటే మన రొయ్యల్లోంచి వాటర్ అయితే వస్తుంది కదండి. మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టామంటే వాటర్ అనేది వచ్చేసి మన పైన ఉన్న కోటింగ్ అయితే మొత్తం విడిపోతుందండి. అందుకే మనకి ఎప్పుడు ఆయిల్ అయితే ఫ్లేమ్ అయితే హైలో అయితే ఉండాలండి. ఇదిగోండి, బాగా వేడిగా అయితే ఆయిల్ ఉండాలండి. ఇదిగోండి, రొయ్యలు అయితే వేసుకుని మనకి ఎన్ని పడతాయని అయితే వేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. వెంటనే అయితే కదపకండి, ఒక్క నిమిషం ఆగిన తర్వాత అప్పుడు కదపాలండి. లేకపోతే అవి పైన కోటింగ్ అయితే విడిపోతుంది. ఇదిగోండి, ఇలా అయితే ఇదిగోండి బాగా అయితే వేయించాలండి. ఒక నిమిషం అయిన తర్వాత అప్పుడు కదపండి, తిప్పండి అవి. ఇదిగోండి, ఇవి బాగా మంచిగా రెడ్ కలర్ వచ్చేటట్టు అయితే వేయించుకోవాలండి. ఇదిగోండి, సో ఇంకా ఇంకొంచెం వేగాలండి ఇవి. ఇదిగోండి, మంచి రెడ్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి చూసారా, మంచి రెడ్ కలర్లో అయితే వేగినాయి కదండి. ఇప్పుడైతే వీటిని అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి, ఒక జాలీ గరిటెలు అయితే వేసుకుందాం. చిల్లుల దాంట్లో ఆయిల్ అంతా కిందకైతే వచ్చేస్తుంది. లేకపోతే మీకు ఒక టిష్యూ పేపర్ మీద వేసుకున్న ఆయిల్ అంతా అదైతే అబ్జర్వ్ అయితే చేసుకుంటుందండి.
ఇదిగోండి, ఇవైతే తీసేసుకొని పక్కనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకొక ట్రిప్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు రొయ్యలు అయితే ఇదిగోండి, ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయితే ఉండాలండి. మీరు అయితే సిమ్లో అయితే పెట్టకూడదు, హై ఫ్లేమ్లో అయితే ఉండాలండి మనకి రొయ్యలకి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం అయితే హీట్ అవ్వనిచ్చండి. ఇదిగోండి, ఇప్పుడైతే వేస్తున్నానండి. మనకి ఎన్ని పడితే అన్నండి వేసుకోవచ్చు. ఇదిగోండి, వేసేసుకుని మళ్ళీ ఇవి మంచిగా అయితే రెడ్ కలర్ వచ్చేటట్టు అయితే ఫ్రై చేయాలండి. ఇదిగోండి, వెంటనే అయితే కదపకండి. ఇదిగోండి, ఎలా అయితే వెంటనే కదిపితే మాత్రం పైన ఉన్న కోటింగ్ అయితే విడిపోతుందండి. ఒక నిమిషం ఆగిన తర్వాత అండి కదుపుకుంటే అది పట్టుకుంటుందండి. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా పక్క అయితే తీసుకుందామండి. ఇదిగోండి, చూసారా మంచి కలర్ అయితే వచ్చాయి. ఇందులో నేను ఏ కలర్ అయితే వాడలేదండి, ఇది కారం వల్ల వచ్చిన కలర్ అండి. ఇదిగోండి, ఇవైతే తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే తీసుకోవాలండి. ప్యాన్ తీసుకుని హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇది మొత్తం అంతా హై ఫ్లేమ్లోనండి ఇది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనకి మంచూరియాకి వెజిటేబుల్స్ కావాలి కదండి. ఇదిగోండి, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. ఇవైతే కావాలండి. ఇప్పుడు ప్యాన్ అయితే మనకి బాగా హీట్ అయితే ఉండాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అయితే వేసుకుని వేయించుకుందామండి. ఇది మీ ప్యాన్ అయితే సిమ్లో అయితే పెట్టకూడదండి, మొత్తం అంతా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడైతే క్యారెట్ అయితే వేస్తున్నానండి. నేనైతే కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను క్యారెట్, కాకపోతే ఇంకా అయితే వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ అయితే బాగుంటాయండి మంచూరియాలో. ఒకవేళ మనకి పిల్లలు వెజిటేబుల్స్ తినరు అన్న వాళ్ళకైతే కూడా ఇలాగా వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేసి అయితే వేసుకోవచ్చండి, ఈజీగా అయితే తినేస్తారు. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక 6 నిమిషం అయితే వేయించుకుని క్యారెట్, ఇప్పుడు ఉల్లిపాయ, క్యాప్సికమ్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి కూడా ఒక హాఫ్ మినిట్ వేగితే సరిపోతుందండి. మనకి బాగా వేయించిన అవసరం లేదండి మంచూరియాకి అయితే, జస్ట్ అలా టాస్ చేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూన్ చిల్లీ సాస్ అండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ టమాటా సాస్ అండి. ఇదిగోండి, ఇది చిన్న స్పూన్ అండి, నేనైతే 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఒకసారి అయితే మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కలుపుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే ఉన్నాయి కదా రొయ్యలు, ఇవైతే వేసుకుని ఇదిగోండి కలుపుకుందామండి మొత్తం కలిసేటట్టయితే. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు పైన లాస్ట్లో అయితే ఇదిగోండి పచ్చిమిర్చి వేసి ఇదిగోండి ఒక్కసారి అయితే మొత్తం కలుపుకుందామండి. మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలుపుకుందాము. ఇదిగోండి మొత్తం అంతా హై ఫ్లేమ్లోనే ఉండాలండి మనకి ఇది అయ్యే వరకును. ఇప్పుడు ఒక half tea spoon pepper powder అయితే వేసుకుందామండి. బ్లాక్ పెప్పర్ అయితే మిరియాల పొడి అయితే వేసుకుందామండి. వేసుకుని మొత్తం అంతా కలపాలండి. బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇదిగోండి చూసారు ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ఇదిగోండి మొత్తం అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి టాస్ చేసేసాడండి. ఇదిగోండి అయిపోయింది మనకి మంచూరియా అయితే రెడీ అండి. ఇదిగోండి ఇప్పుడైతే ప్లేటింగ్ అయితే చేసుకుందామండి. ఇదిగోండి మనకి ప్రాన్స్ మంచూరియా అయితే రెడీ. ఇదిగోండి వెజిటేబుల్స్ కూడా మంచూరియాలో టేస్ట్ అయితే బాగుంటాయండి. నేనైతే ఎక్కువైతే వేసాను. ఇదిగోండి పక్కనైతే ఉల్లిపాయ నిమ్మకాయ అయితే పెట్టుకుని ఇదిగోండి ప్రాన్స్ మంచూరియా చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడైతే మా పాప అయితే టేస్ట్ అయితే చేస్తుందంటండి.
సూపర్ ఉంది. ఇట్లాగా షెఫ్స్ కూడా చేయలేనంత బాగుంది నాకైతే.
అంత బాగుందా?
ఇది తింటుంటే నన్ను నేనే మర్చిపోతున్నా.
ఇదిగోండి
ఇదిగోండి ప్రాన్స్ మంచూరియా అయితే రెడీ అండి.
ప్రాన్స్ మంచూరియా. ఇదిగోండి.
చూద్దాం మా పాప అయితే టేస్ట్ చేసేసింది. ఇదిగోండి ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తున్నాను మంచూరియా అయితే. ఇది వరకు ఒకసారి చేశానండి, ఇదివరకు 2-3 టైమ్స్ అయితే చేశాను. ఇదిగోండి మంచూరియా అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్ అయితే వచ్చిందండి మంచూరియా అయితే. ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇందులో పచ్చిమిర్చి, ప్రాన్స్ ప్లస్ క్యాప్సికమ్, ఉల్లిపాయ, అందులో క్యారెట్ తగ్గింది అందులో అని చెప్పింది. ఇదిగోండి క్యారెట్ అన్నీ పెట్టుకుని అయితే తింటే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇదండి వీడియో అయితే. అసలు ఎంత బాగా వచ్చిందండి అయితే మంచూరియా అయితే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.